Friends, this is Apasiyakiri. Welcome back to Telugu icon channel. Dear friends, మనకి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 20 వరకు కూడా టెట్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అయితే అందరికీ కూడా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా నిన్న నుంచి ఎనేబుల్ అయ్యింది. అయితే చాలామందికి అంటే టెట్, కొంతమంది టెట్లో పేపర్ 1, పేపర్ 2 అంటే లాంగ్వేజ్ పండిట్స్, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి, అలాగే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి రెండు పేపర్లు రాసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారికి ఒకే రోజు రెండు పరీక్షలు వేరు వేరు సెంటర్లో ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. మాకు అంటే రెండింటిలో ఒకటే రాయాలా, ఒకటి అవకాశాన్ని కోల్పోతున్నాం అంటూ అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. దానికి సంబంధించి కొంతమంది హాల్ టికెట్స్, అదేవిధంగా అభ్యర్థులు కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అయితే వీరందరికీ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే విద్యాశాఖ చెప్తుంది, ఒక అవకాశం కల్పించింది. ఎవరికైనా సరే ఒకే అభ్యర్థికి ఒకే రోజు రెండు వేరువేరు ప్రాంతాలలో పరీక్షా కేంద్రాలు కేటాయించడం జరిగినట్లయితే వారందరూ కూడా మీ సంబంధిత జిల్లా డిఈఓ ఆఫీస్ని సంప్రదించండి. అటువంటి అభ్యర్థులు హాల్ టికెట్స్ పట్టుకుని తమ వద్దకు వస్తే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ప్రకటన ఒకటి జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడొద్దు, మీ యొక్క అవకాశాన్ని మీరు కోల్పోవాల్సిన పని లేదు. మీకు అంటే నాకు తెలిసి నిన్ననే హాల్ టికెట్స్ పెట్టారు కాబట్టి ఈ ఇష్యూ అనేది గవర్నమెంట్ దృష్టికి వెళ్తుంది, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా వెళ్తుంది. కాబట్టి వారు ఆన్లైన్లోనే మీకు అవకాశం అంటే ఆప్షన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా ఇద్దరికి ఉండే వాళ్ళకి వేరు వేరు డేట్లో ఎగ్జామ్ ఇచ్చే అవకాశం కల్పిస్తారు. లేదా మీ డిఓ ఆఫీస్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే డిఓ ఆఫీస్ని సంప్రదించి మీ హాల్ టికెట్స్ చూపించి వారికి చూపించినట్లయితే వారి యొక్క సమస్య పరిష్కారానికి వాళ్ళు చర్యలు తీసుకుంటామంటూ పై అధికారులతో మాట్లాడుతూ ఉంటూ చెబుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన న్యూస్ అనేది ఈరోజు మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది, మెయిన్ హెడ్లైన్స్లో కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడొద్దు, మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీరు రెండు ఎగ్జామ్స్ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్ కూడా బాగా రాయండి. అదేవిధంగా డిఎస్సి కూడా మనకి అంటే నవంబర్ 3తో కంప్లీట్గా టెట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే టెట్ రిజల్ట్ కూడా నవంబర్ 3ని రిలీజ్ చేస్తారు. ఇక నవంబర్ 3 దాటిన తర్వాత నవంబర్ 4 ఆ తేదీల్లో మనకి DSC notification, complete notification with schedule, examination షెడ్యూల్తో పాటు ఏ ఏ మంత్లో ఏ తేదీల్లో మనకి ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారనే విషయం కూడా మనకి తెలియనుంది. అంటే గవర్నమెంట్ మనకి చాలా కృతనిశ్చయంతో ఉంది, డిఎస్సిని కండక్ట్ చేసి ఎగ్జామ్ రిజల్ట్స్ అవి ఇచ్చి ఫిల్ చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ 12వ తేదీ కల్లా కొత్త టీచర్స్ని స్కూల్కి పంపాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. తన మొదటి హామీని అంటే తీర్చుకోవడానికి, మొదటి హామీని నిలబెట్టుకోవడానికి వారు కృతనిశ్చయంతో ఉన్నది. ఆ విషయం మనం ఈ మధ్య మీడియాలో చూడడం జరిగింది. ఎడ్యుకేషన్ మినిస్టర్ అలాగే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.